Hi all, welcome to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈ డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో చేశాను అనమాట. ఇంకా మా అమ్మ ఇంటికి వచ్చినప్పుడు ఫస్ట్ టూ డేస్ వీడియోస్ పెట్టేశాను కదా, ఇది థర్డ్ డే అనమాట. థర్డ్ డే అంతా ఎలా జరిగింది అనేది ఈ చిన్న వీడియోలో అయితే పెట్టేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇంకా ఉదయాన్నే లేవగానే ఇంటి వెనకాతల పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. వాటిని క్లీన్ చేద్దామని గట్టిగా ప్లాన్ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇది సంపంగి పువ్వుల చెట్టు అనమాట. ఇది చాలా పెద్దదైపోయి ఆ పక్కింట్లోకి వెళ్ళిపోయిందనమాట. ఇంకా ఆకులు మాటకి రాలిపోయి పడిపోవడం, ఇంకా కొమ్మలు ఇంటి పైన పడిపోవడం జరుగుతుందంట. వచ్చినప్పుడల్లా కంప్లైంట్ చేస్తున్నారు, కొంచెం తీసేయండి పాములు గట్టా వస్తాయి. ఇంకా మేము కూడా వాళ్ళిద్దరూ ఈ టీచర్స్ అనమాట, వాళ్ళు కూడా ఖాళీగా ఉంటారు ఇంట్లోని, ఇంకా ఇవన్నీ క్లీనింగ్లు గట్రా చేసుకోవడానికి. అందుకనేసి ఈసారి గట్టిగా చెప్పేసరికి మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నాం అనమాట. చూడండి, సంపంగి పువ్వులు చెట్టు నిండా పువ్వులు మొగ్గలు చాలా ఉన్నాయన్నమాట, కొమ్మల నిండాను. ఇప్పుడు సీజన్ కదా, దానివల్ల అనుకుంటాను. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. కానీ ఇంక తప్పదనమాట, వాళ్ళు వద్దన్నారు కాబట్టి మనం తెంపేయాలి, మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది పెట్టినట్టు ఉండద్దు కదా. అందుకనేసి మేము కూడా ఇంట్లో ఎవరు ఉండట్లేదు అనమాట. ఇంకెవరు మట్టాలు ఎవరు ఊరుళ్ళాలు ఉంటున్నాము. మా అమ్మ మా దగ్గర కొన్ని రోజులు, చెల్లి దగ్గర, అన్నయ్య దగ్గర అలా ఉంటుంది, కొన్ని రోజులు ఇక్కడ ఉంటుంది అనమాట. ఇంక ఉన్నప్పుడు కూడా ఇదంతా క్లీన్ చేసుకోవాలి అంటే ఆవిడ వల్ల కాదనమాట. అందుకనేసి మేము వచ్చేటప్పుడు ఏవో ఒకటి క్లీనింగ్లు అన్నీ చేస్తూ ఉంటాం అనమాట. సంపంగి పువ్వుల వాసన అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. జడలో పెట్టుకున్నాం అనుకోండి, ఒక రెండు రోజుల వరకు జడంతా అదే వాసన వస్తుంది, అంత మంచి వాసన అనమాట. ఇంకా దొరికిన మొగ్గలన్నీ తీసి ఒక గిన్నెలోకి వేసాను, దేవుడికి పెడదాం కదనేసి. ఎక్కువ మొగ్గలు వచ్చాయి అనుకోండి దండకూడదాం అనుకున్నాను, కానీ కొన్నే వచ్చాయి. ఇంకా కొంచెం పైకి వెళ్ళిపోతే థర్డ్ ఫ్లోర్కి అందుతాయి, కానీ కొంచెం ఒంగోని తెంపాలన్నమాట, మళ్ళీ ఎందుకు ప్రమాదం అనేసి వెళ్ళలేదు. ఈ వీటితోనే పూజ అయితే చేస్తాను. ఇంకా మాకు అందినంత వరకు కొమ్మలన్నీ తెంపేసామన్నమాట. ఇంకా తెంపేసి ఆ ప్లేస్ అంతా క్లీన్ చేస్తాము. తర్వాత అయితే ఇంకా మా పిన్ని మా పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా అందుకని ఏదైనా వంటలు చేద్దాం, ఊరు వెళ్ళిపోతున్నాం కదా, ఊరికి తీసుకెళ్ళడానికి అరిసెలు తయారు చేస్తున్నారు. ఇంకా అరిసెలు తింటే చాలా మంచిది, పిల్లలకి బలం అనేసి ఎప్పుడు వచ్చినా కూడా ఖచ్చితంగా అరిసెలు అయితే చేస్తారనమాట. ఎప్పుడు ఎక్కువ మా పిన్నే చేస్తుంది, ఎక్కువ బాగా చేస్తుంది అనమాట, బాగా చేయడం వస్తుంది, చెప్పిన మాట వింటాయి, ఎలాంటి బెల్లంతోనైనా చేసేయగలుగుతుంది అనమాట. ఇంకా అందుకని ప్రతిసారి ఒకసారి మేము ఉండేటప్పుడు వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా అరిసెలు అయితే చేస్తుంది అనమాట. అరిసెలు తింటే ఒళ్ళు గట్టిపడుతుంది, పిల్లలకి పెట్టాలి అంటది. మా వాళ్ళు ఒక వారం రోజులు తింటారు, దానికోసం ఎందుకని అంత చెప్పినా వినరు అనమాట. అంటే ఎక్కువ చేయరు, కొంచెం కొంచెం అనమాట. మా చెల్లికి కొన్ని, నాకు కొన్ని, అన్నయ్యకి కొన్ని, అలాగా కొన్ని కొన్ని చేసుకుంటాము. ఒక ముప్పై ముప్పై నలభై నలభై అలా చేస్తుంది అనమాట. పక్కన చూడండి మా పెద్ద పాప ఎంత కష్టపడిపోతుందో. ఆల్రెడీ చేసింది దాన్ని ఊరికి తిప్పేస్తుంది, ఏది పని లేక. ఏమనంటే నన్ను వీడియో తీ మమ్మీ కష్టపడుతున్నానని చెప్పు అంటుంది అనమాట, అలా ఉంటుంది. ఇంకా మా చెల్లి అయితే పిల్లలకి స్నానాలు చేపిస్తుంది. ఉదయాన్నే ఉదయాన్నే పని స్టార్ట్ చేశారనమాట. ఇంకా కొంచెం మబ్బులా ఉంది, వర్షం పడేటట్టుంది, ఎందుకులేని వేగంగా స్టార్ట్ చేశారు. చూడండి మొత్తం మొక్కలు ఎలా ఉన్నాయో. ఇక్కడ ఒక అరటి చెట్టు కూడా ఉంది, అరటి చెట్టుకి గెల ఉందనమాట. ఇంక ఈ పని అయిపోయినాక కట్ చేద్దాం అనుకుంటున్నాము.
మా అమ్మ ఇంటి దగ్గర ఉంటే ఇంటి చుట్టూ ఉండి మొక్కల్ని అయితే బాగా జాగ్రత్తగా చూసుకుంటుంది అనమాట. ఈ మధ్యన ఉండట్లేదు అసలు, కొంచెం ఒంట్లో బాగోక ఒక్కదే ఉండడానికి భయపడుతుంది ఇంత పెద్ద ఇంట్లోని. అందుకనేసి ఇంకా చెల్లి దగ్గర ఎక్కువ రోజులు ఉంటుంది, వైజాగ్ కదా ఇంకా దగ్గరే కాబట్టి రావడానికి అవుతుంది అని చెల్లి దగ్గరైనా నా దగ్గరైనా ఉంటుంది. ఇప్పుడైతే ఏకంగా మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతుంది. మా అన్న యూటీలో ఉంటాడనమాట. టూ యూటీ ట్రాన్స్ఫర్ అయింది వాడికి, అందుకే అక్కడికి వెళ్తున్నాడు. వన్ ఇయర్ అక్కడే ఉంటాడు, ఇంకా అక్కడికి వెళ్ళిపోద్దంట. ఈ మొక్కలన్నీ ఏటైపోతాయేమో, ఇంటి ముందు ఉయ్యాలన్నమాట. అలాగే మాది అన్నయ్యది బండి. ఇంకా నిన్నైతే మేము మా ఇంటి పక్కన చిన్న కృష్ణుడి గుడి కూడా ఉంది. నిన్న భోజనాలు పెట్టడానికి అని దివానా కట్టలు బయటికి తెచ్చాం కదా, అవన్నమాట. చూడండి పరుపులు, దానిపైన పరుపులు అన్నీ బయట పడేసాం. వెళ్ళేటప్పుడు మళ్ళీ అన్నీ నీట్గా సర్దుకొని వెళ్ళిపోవడమే. ఇంటి చుట్టూ అయితే ఇలా ఉందన్నమాట. కానీ విజయనగరంలో ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మాత్రం అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండొచ్చు. నిన్న డెకరేషన్ ఇది చూసారా, లైటింగ్స్ లేకపోతే అలా ఉందన్నమాట. ఇంకా ఉదయాన్నే లేచి ఈ పనిలో పడ్డారు కదా, ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు. గాలి అయితే విపరీతంగా వేస్తుంది అనమాట. కర్రలు పోయిన అసలు ఎలగనివ్వట్లేదు. చూడండి ఒక రెండు అరిసెలు అయితే పోయాయి, ఏం జరిగిందేమో కానీ. బెల్లం అయితే మంచి బెల్లం అనమాట. ఈసారి అరిసెలు అయితే బాగా అంటే బాగా కుదిరాయి. కాకపోతే నూనె బాగా వేడెక్కట్లేదు, దానివల్ల నూనె వేడెక్కపోతే అరిసెలు ఇలా ఇచ్చుకున్నట్టు అయిపోతాయి అంట. గాలికి మంట సమింగా తగలక అలాగ అయ్యిందనమాట. కొన్ని కొన్ని అయితే బాగా వచ్చాయి. అయిపోయినవన్నీ మా పాప చూడండి పేపర్ మీద ఆరబెడుతుంది. ఇంకా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్ చేసుకుంటుంది కదా పేపరు, ఇంకా అలానే కొంచెం క్రిస్పీగా అవుతాయి అనమాట. ఈసారి కుండ బెల్లంతో చేసుకుంటున్నాము, చాలా టేస్ట్ బాగా వచ్చింది. ఇలాంటి వంటలు ఏ వండినా కూడా కర్రల పొయ్యి పెట్టుకొని చేసుకుంటాం అనమాట బయట. చూడండి ఇక్కడ నూనె రెండు ఇటుక బెడ్లు పెట్టేసి చిన్న కర్రల పొయ్యిలా సెట్ చేసింది. ఇలాంటి సెట్టింగ్లన్నీ మా పిన్నే చేస్తుంది అనమాట. ఇంకా వంటలు కూడా ఎక్కువ చేసేది పిండి వంటలు, అరిసెలు అలాంటివి ఏమైనా చేయాలంటే ఈ సారిపిల్లి పిన్నే చేస్తుంది అనమాట. చాలా బాగా చేస్తుంది, కరెక్ట్ కుదురుతుంది అనమాట. అటు ఇటు అయిపోదు, ఒకవేళ అయిపోయినా కూడా సెట్ చేసేది దాన్ని అలాగనమాట. మాకు చిన్నప్పటి నుంచి ఎక్కువ వంటలు చేయాలంటే ఈ పిన్నే అనమాట. చూడండి మా అమ్మాలు అయితే నీట్గా అరిసెల్ని వేసేస్తుంటే మా పెద్ద పాప ఏమో ఆరబెట్టేస్తుంది. గాలి ఎక్కువ వేస్తుంది కదా, దాని వలన నూనె వేడెక్కట్లేదు. వేడెక్కకపోవడం వలనే కొన్ని కొన్ని ఇచ్చిపోతున్నాయి అనమాట. అందుకే నాలుగు పక్కల నుంచి అయితే ఈసారి పెట్టేశారనమాట ఫుల్గా అగ్గి బాగా తగలాలన్నట్టు. గాలి ఎక్కువ వేస్తుందని చూడండి పొయ్యి చుట్టూ తెపాలాలు చుట్టూ ఎలాగ అడ్డుగా పెట్టారు, అంటే ఆ తెపాలాలు గాలి అడ్డుతాయని. ఇంకా వెనక్కి ఒక కుర్చీ పెట్టి దాని మీద బెడ్షీట్ కూడా పెట్టారనమాట. కింద నుంచి అయితే గాలి రాకుండా ఆగితే మంట బాగా వెలుగుతుంది అనేసి ఇలాంటి ప్లానింగ్లు అన్నీ వేస్తారనమాట. అసలు ఇలా కాసేపు గాలి వేసింది కదా, వేసిందో లేదో వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. అప్పుడు మా అసలైన కష్టాలు చూడాలి, మామూలుగా లేదు. ఒకవైపు మా పిన్ని వేస్తుంటే ఇంకోవైపు మా అమ్మ తీసేస్తుంది. ఈ అరిసెలు మాత్రం వేయడం కొంచెం టాస్కే, ఏం తేడా అయిపోయినా తేడా మొత్తం పాడైపోద్ది అనమాట. ఇంకా జాగ్రత్తగా చెయ్యాలి. మా పిన్ని మా అమ్మ మాట్లాడుకొని నెమ్మది పడ్డారనమాట. ఈలోపు చినుకులు కూడా స్టార్ట్ అయిపోయి చూడండి నేనైతే గడుగు పట్టుకొని నిల్చున్నాను. పైన సంపంగి పూల చెట్టు ఉంది కాబట్టి చినుకులు ఇటువైపు పడట్లేదు అనమాట.
ఇంకా ఆయిల్ కదా, ఏమైనా ఒక్క చుక్క నీళ్ళు పడిందంటే అగ్గిమంటలు ఫుల్ రేజ్ అయిపోతాయి అనమాట. చూడండి ఇంకెంత పిండి ఉంది. మాటల్లో పడితే ఏ పనైనా అవ్వదు. ఒక డైలాగ్ ఉంటుంది కదా మనకు జబర్దస్త్లోని, ఆది చెప్తాడు కదా, గంటకి ఒక పది చపాతీలు ఒక మనిషి చేస్తే ముగ్గురు ఆడవాళ్ళు ఒకే దగ్గర కూర్చుని ఎన్ని చపాతీలు చేస్తారు అనేసి. అలాగ ఉంటుంది అనమాట మా వాళ్ళతోని. లేకపోతే మా పిన్ని చాలా ఈజీగానే చేసేది ఇవన్నీ. ఇంకా చేసేమో లేదో మా చెల్లి అయితే టేస్ట్ కూడా చేసేస్తుంది, ఎలాగుందో చూద్దాం అనేసి. మా పిన్ని అయితే మాటలకు బ్రాండ్ అంబాసిడర్, అసలు ఎన్ని చెప్తుందంటే వెళ్ళామనుకోండి ఊర్లో విషయాలు, ఇంట్లో విషయాలు, పక్కింటి విషయాలు అన్నీ చెప్పేద్ది అనమాట. తెలిసినా తెలియపోయినా అలా టైంపాస్ చేసుకుంటూ అలసిపోద్ది అనమాట. మాట్లాడడం వల్ల అలసిపోకుండా పని చేసేద్దాం అనిపిస్తుంది. నేనైతే చాలా అంటే చాలా తడిసిపోయాను అనమాట. కాసేపటికి వర్షం విపరీతంగా అయిపోయింది. ఆ పక్కన చూడండి ఎంత తడిసిపోయిందో వర్షంకి, మొత్తం అంతా బురదలా అయిపోయింది. ఇక్కడ ఈ చెట్టుండి మమ్మల్ని కాపాడింది అనమాట. గొడుగు పట్టుకున్నాను. ఇలాంటి ట్రిక్స్ ప్లాన్లు వేయాలని కూడా బాగానే వేస్తుంది. ఇంకా మొత్తానికైతే మా అరిసెలు అలా అయ్యాయి అనమాట. ఈ పని అంతా అయ్యేసరికి చాలా టైమే పట్టింది. ఒక టూ అవర్స్లో అయిపోద్దేమో అనుకున్నాను, కానీ ఈవినింగ్ ఫోర్ అలా అయిపోయింది అనమాట. అంటే మధ్యలో లంచ్ బ్రేక్ కూడా తీసుకున్నాం, వర్షం ఎక్కువ అవుతుందని ఆగిపోయాం అలాగా. ఇంతలోపు మా అన్నయ్య మీరు ఎప్పుడు చేస్తారో ఏమో అరటి పొలగాలు దించేద్దాం, రేపు వెళ్ళిపోతాం కదా మళ్ళీ అది ఉండిపోద్ది. ఈ చెట్టుకి మేము అరటి చెట్టు వేసిన కానించి ఒక్క అరటి పొలగల కూడా మేము వాడలేదనమాట. ఎప్పుడు ఎవరికొకరు తెంపేసుకోవడం, లేదంటే ఆ చెట్టుకే పాడైపోవడం అయిపోతుంది. ఎక్కువ మేము ఉండేటప్పుడు అవ్వదనమాట. ఈసారి అయితే తెంపుతున్నాం. ఫస్ట్ టైం మా చెట్టుకు పండిన అరటిగెల అనమాట. మా అన్నయ్య అయితే పైకి ఎక్కిపోయాడు. ఎక్కిపోయి అరటిగెలని అయితే తెంపేస్తున్నాడు అనమాట. అరటిగెలని కింద నుంచి ఎవరైనా పట్టుకున్న వాళ్ళు ఉంటే పర్వాలేదు, కానీ పట్టుకొని తెంపాలంటే కష్టంగా ఉంటుంది కదా. కానీ పాపం అలాగనే ఎక్కాడు. వర్షంతో ఫుల్గా నీళ్ళన్నీ చెట్ల మీద నుంచి పడిపోతున్నాయి వాడి మీద. ఈ చెట్ల మీద కూడా పాములు గట్టా వస్తున్నాయంట. ఇంకా పక్కింటోళ్ళు అయితే అరటి చెట్లు కూడా కొట్టియండి, మీరు ఎవరు ఉండట్లేదు, క్లీన్ చేయట్లేదు అంటున్నారు. కానీ ఇంకా మా అమ్మకైతే చాలా ఇష్టం అనమాట. దానివల్ల అయితే ఇలా ఉంచుకుంది. మా అన్నయ్య అయితే చాలా కష్టపడుతున్నాడు. టైం అయితే ఇప్పుడు ఐదున్నర అలాగ అవుతుంది. ఈ టైంలో తెంపద్దంటే ఒప్పుకోవట్లేదు మా అమ్మ. రేపు వెళ్ళిపోతే ఎవరు తెంపుతారో, ఆడపిల్లలు ఇద్దరు తెంపలేరు అనేసి. మొత్తానికైతే అరటికాయలు అయితే తెంపాడు చాలా కష్టపడి. ఆ పైకి ఒక్కడే ఎక్కి తెంపాలంటే చాలా కష్టం, చాలా బరువు ఉందంట. ఈసారి అరటికాయలు కూడా చాలా పెద్ద పెద్ద కాయలతో చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎప్పుడు చిన్న చిన్న పిలకల్లాగా వచ్చేది, ఈసారి పెద్ద కాయలు వచ్చాయి. చూడండి ఎంత పెద్ద అరటికాయలు ఉందో. కింద నుంచి అయితే మా పాప అందుకుంటుందన్నమాట, మామయ్య నువ్వు పట్టుకోలేవని. చూసారా పెద్ద అరటికాయలు ఎంత బాగుందో. ఏదైనా సరే మన గార్డెన్లో పండింది కొంచెం ఆ ఫీలే వేరేగా ఉంటుంది కదా. ఇది బాగున్నా బాగోపోయినా వేస్ట్ చేయకుండా మొత్తం అన్నీ తినేయాలి. కొన్ని కొన్ని అయితే దేవుడికి ఇద్దాం, ఫస్ట్ టైం పండింది కదా అంటున్నాను అనమాట. మేమైతే చాలా హ్యాపీగా అయ్యామన్నమాట. మా అమ్మ అయితే ఫుల్ హ్యాపీ, ఫస్ట్ టైం తెంపామమ్మ, ఎప్పుడు తెంపం మనం అనేసి. ఇంకా మా అన్నయ్య చూడండి పాపం ఎంత కష్టపడి ఎక్కాడు, కానీ దిగడం అయితే చాలా కష్టమైంది. దిగలేక దిగలేక దిగాడు అనమాట. చూడండి అది చూసి మా అన్నయ్య హ్యాపీ, మా అమ్మ హ్యాపీ. ఇంకా అందుకంటే వాళ్ళ గార్డెన్లో పండింది కదా అందుకనమాట. చూడండి అది పట్టుకొని వెళ్ళి అక్కడైతే పెట్టేసాము. ఇప్పుడైతే వీటిని కొంచెం ఎలాగుంది, ఎంత పెద్ద పెద్దలు వచ్చాయి, ఎంత కాయలు వచ్చాయి అని చెకింగ్లు కూడా అవుతున్నాయి. నార్మల్గా బయట నుంచి తెచ్చుకున్నాం అనుకోండి ఇదే గల, దాని మీద అంత ఇంట్రెస్టే ఉండదు, ఏటుందా ఎలాగుందా అనేసి. కానీ మన ఇంట్లో పండింది కాబట్టి దాని మీద ఇంట్రెస్ట్. మా అన్నయ్య లెక్క పెట్టేస్తున్నాడు ఎన్ని ఉన్నాయనేసి. ఏదో జాగ్రత్త ఉన్నట్టు పాపం అన్ని విషయాల్లో దూరుతాడు, కానీ జాగ్రత్త అయితే చాలా అంటే చాలా తక్కువ అనమాట. చాలా చిన్న పిల్లల లాంటి మనస్తత్వం ఉంటుంది ఎక్కువగా, ఏటో మరి.
ఇంక ఈ అరటిగెలను అయితే మీ అందరికీ చూపిద్దామని పట్టుకొని చాలా ట్రై చేశాను. అసలు మొయ్యడానికి కూడా రావట్లేదు అనమాట, నిల్చోబెట్టడానికి కూడా రావట్లేదు అస్సలు. చూడండి ఎంత అమ్మో పడిపోయింది. ఇదైతే కొంచెం కట్ చేసి ఫస్ట్ అయితే మా పిన్ని వాళ్ళకి ఇచ్చేయాలి, ఎందుకంటే మా పిన్ని వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, వెళ్ళిపోతున్నారు. ఇంకా టూ డేస్ నుంచి ఇక్కడే ఉన్నారు కదా, ఊర్లో వాళ్ళకి ఆవులు ఉన్నాయి, కళ్ళ ఉంది, అవన్నీ చూసుకోవాలి, ఇక్కడే ఉండిపోతే అవ్వదు కదా. అందుకనేసి ఇప్పుడు ఈవినింగ్ అందరూ ఎటో అటు సర్దేస్తున్నారు అనమాట. అయితే మన చెట్టుకు పండిన అరటికాయలు కొన్ని కొన్ని ఇచ్చేద్దాం అనేసి మా అమ్మ అయితే కట్ చేస్తుంది చూడండి. ఈ పండితే అరటిపళ్ళు అవుతాయి, కానీ ఇవి మందేస్తే ఒకేసారి పండిపోతాయి అంట. మందు అయిపోతే కొంచెం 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 పండుతాయంట. చూసారు ఎంత బాగుందో అరటి పండ్లు గల. ఇంకా మా అమ్మ, మా చెల్లి, మా అమ్మ అండ్ మా పాప చాలా కష్టపడుతున్నారు కట్ చేయడానికి. మా చెల్లి పేరు వస్తుంది ఏటో కానీ మా ఈసారి మాత్రం మా పెద్ద పాప ఈరోజు చాలా కష్టపడింది, ఇంట్లో పనులన్నీ సాయం చేస్తుంది. అంటే దానికి ఇంట్రెస్ట్ ఉంటే చేస్తుంది అనమాట. వీడియోలో చెల్లే పడుతుంది మాటకని అంటది. ఇంక ఈసారి అయితే అది పడ్డదనమాట. ఇంకా నెమ్మదిగా అయితే మా అమ్మ కట్ చేసి మనిషికి ఒక్కొక్క పడి ఇచ్చేస్తుంది అనమాట. ఇంకా పిన్ని వాళ్ళకి పెద్దమ్మ అలాగ పనిచేసింది. ఇంకా ఉంచుకున్నా కూడా మనం తినలేం కదా, వేస్ట్ కదా, అందుకనేసి. పళ్ళు అయితే చాలా టేస్ట్గా వచ్చాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా, బాగా మెరుస్తున్నాయి. ఇలా అయితే కట్ చేసేస్తుంది అనమాట. పెడలు ఎవరి పెడలు వాళ్ళకి కింద నుంచి కింద నుంచి అయితే ఈజీగా ఊడుతాయంట. ఇంకా అందుకని కట్ చేస్తుంది. కట్ చేయడం అయితే చాలా కష్టం అబ్బా, అసలు గట్టి తగ్గుతుంది అనమాట. దానితో మంచి చాకు కూడా లేదు వీళ్ళ దగ్గర, దానివల్ల కూడాను. మొత్తానికి నెమ్మదిగా ఈ పెడలు చూడండి ఎలా కట్ చేస్తుందో. ఇంక ఈ పని అయిపోగానే బర్త్డే పార్టీకి వెళ్ళాలన్నమాట. అందుకని గబగబా చేసేసుకుని ఎవరి దానికి పనిచేసి అందరం అక్కడికి వెళ్ళిపోయి అటు నుంచి అటు అందరూ వెళ్ళిపోతారనమాట. ఇంకెవరి ఇళ్ళకి వాళ్ళు సర్దేసుకుంటారు. చూడండి ఇది మా అక్క వాళ్ళ ఇల్లు అనమాట. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే మనం వచ్చాము. మన హైదరాబాద్ వచ్చారు కదా ఆ అక్కలు. ఇంకా వాళ్ళ పాప బర్త్డే మీకు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. ఇంకా ముందు వీడియోలో కూడా తను ఉంది కదా, వండర్లా వెళ్ళేటప్పుడు ఆ వీడియోలో ఉన్నది కదా తనే అనమాట. ఇంకా మా షమ్మి ఇంకా తను ఇద్దరు ఒకటే ఏజ్, ఒక నైన్ మంత్స్ తేడా అంతే, ఇద్దరు ఒకటే ఏజ్ గ్రూప్ అనమాట. ఇంకా నిన్నే వచ్చామని అన్నది కానీ నిన్నైతే వీళ్ళు వెళ్ళలేదనమాట. ఈరోజు అయితే వెళ్ళారు. చూడండి కూడా నిత్య నిత్య ఇంకా షమ్మి ఇద్దరు ఒకటే. చూడండి అక్కడ ఉన్న వాళ్ళందరూ అదే బ్యాచ్ ఇలా దీపేమన్నమాట ఇక్కడికి. ఇంక ఇక్కడ బర్త్డే అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు అనమాట. ఊరు వచ్చామనుకోండి బోల్డ్ ఫంక్షన్లు, బోల్డ్ హడావిడి, జనాలు కలుసుకోవడం అన్నీ ఉంటాయి. అసలు పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఊర్లో ఉన్న రోజులు ఇవే ఉంటాయి. హైదరాబాద్ వెళ్ళిపోతే మళ్ళీ సైలెంట్ మోడ్ అనమాట, ఏం ఉండవు, ఎవరింట్లో వాళ్ళు ఉండడం. ఎప్పుడైనా పిల్లల బర్త్డే అయితే వెళ్తారు కానీ అంత ఎంజాయ్ చేయరు, మందంటే మనకు వేరేగా ఉంటుంది అనమాట. ఇంకా మా అక్కల పాప బర్త్డే కూడా అయిపోయింది అనమాట ఇలాగా నీట్గా సింపుల్గా. ఇంకా ఈ రోజుకి ఈ వీడియో ఇంతే అనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching.